తాండూరు పట్టణంలో కుమార్ షాపింగ్ మాల్ లో లక్కీ డ్రా కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. గత రెండు నెలల నుంచి కొనుగోలు చేసిన వినియోగదారులు లక్కీ డ్రా ద్వారా బహుమతులను ఎంపిక చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి హాజరై లక్కీ డ్రాలను మొదటగా ప్రారంభించారు. మొదటి బహుమతి కారు పట్టణానికి చెందిన రవి గౌడ్కు వచ్చింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ ప్రజలకు నాణ్యమైన వస్తువులతో పాటు నమ్మకం, ఆదరణ అందించాలని, అందులో కుమార్ షాపింగ్ మాల్ ఒకటని అన్నారు. అలాగే కుమార్ షాపింగ్ ఓనర్ రమేష్ మాట్లాడుతూ గత రెండు సంవత్సరాల నుంచి దిగ్విజయంగా కస్టమర్లకు లక్కీ ట్రిక్కులను అందజేస్తున్నట్లుగా తెలిపారు. వచ్చే లాభాలలో లక్కీ డ్రాప్ ద్వారా ప్రజలకు ఉపయోగపడే వస్తువులను అందజేస్తున్నట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్న కస్టమర్లకు ధన్యవాదాలు తెలిపారు.
చాలా అదృష్టవంతులు, చాలా అదృష్టవంతులు మీరు అన్నారు. కానీ నా దృష్టిలో మటుకు మీరైతే అది అదృష్టవంతులైన మాటకి సార్, దాంట్లో ఒక నెంబర్ తీస్తారు మీరు. సార్ సార్ తీస్తారు. ఇక్కడ ఇచ్చేసి పక్క చేద్దాం. లక్ష్మీకాంత్ కోపే ఫస్ట్ ప్రైజ్ పర్బని పర్బని నుంచి వచ్చారు. పర్బని వాళ్ళకి లక్ష్మీకాంత్ కోపే. సార్, అది దాంట్లో ఏదో ఒకటి సార్. జి శ్రీనివాస్ తాండూర్ కుక్కర్ ఇరవై ఐదు. అక్కడ వాళ్ళకి రవి
షాపింగ్ మాల్ వాళ్ళు మేనేజ్మెంట్ రమేష్ వారి ఆధ్వర్యంలో కస్టమర్స్ కు ఒక మంచి రెడీమేడ్ క్లాత్సే కాకుండా వారికి మా కస్టమర్స్ కు ఒక మంచి సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వాలనే ఒక మంచి ఉద్దేశంతో గతంలో కూడా దాదాపు ఒక ఏడు లక్షల కార్ ఫస్ట్ ప్రైజ్ పెట్టి పడుతుంటే ఆ కారు కారే కాకుండా దాదాపు ఒక థర్టీ ఫైవ్ ప్రైజెస్ మా కస్టమర్స్ కు మన దగ్గరకు వచ్చే మన దగ్గరకు వచ్చే రెగ్యులర్ గా వచ్చే కస్టమర్స్ కు సంతోషకరంగా ఉండాలా, మనకు వచ్చే ప్రాఫిట్లకి వెళ్ళి కూడా ఖచ్చితంగా ఇలాంటి డివిడెంట్ లాంటిది మన కస్టమర్కి ఇచ్చినట్లయితే బాగుంటుందని ఒక మంచి ఉద్దేశంతో ఈ రోజు కుమార్ షాపింగ్ మాల్ వాళ్ళు పెట్టడం చాలా సంతోషకరమైన విషయం. ఇలాంటివి ఇంకా మున్ముందు కూడా పెట్టి కస్టమర్స్ కు కస్టమర్స్ కు అనునిత్యము వాళ్ళకి అందుబాటులో ఉండాలి, వాళ్ళకి నచ్చిన విధంగా వాళ్ళకు డివిడెంట్ రూపకంగానే కానీ ఈ విధంగా ఇంకా ఇవ్వాలని చెప్పి కూడా మీకు మంచి అష్ట ఐశ్వర్యాలు కలవాలని, మంచి శ్రీరామనవమి రోజు, శ్రీరాముల కళ్యాణం రోజు, శ్రీరాముడు పుట్టినటువంటి దేవుడు రోజు ఈ రోజు స్కీమ్ ఈ రోజు మీరు ఓపెన్ చేయడం చాలా సంతోషకరమైన విషయం. మీకు ఎప్పుడు కూడా ఆ భగవంతుడు ఆ శ్రీరామచంద్రుడు మీకు ఎల్లవేళలా బ్లెస్సింగ్స్ ఉంటాయి. ఖచ్చితంగా ఆయురారోగ్యాలు ఇచ్చుకుంటూ మంచి ఇవ్వాలని చెప్పి కూడా భగవంతుని కోరుకుంటూ thank you. ఒక మంచి కార్యక్రమం తాండూరు నియోజకవర్గ ప్రజలకు పెట్టుకుంటూ వారిని దీంట్లో పార్టిసిపేట్ చేసుకుంటూ ఒక లాభమే కాకుండా మనకు వచ్చినటువంటి లాభంలో పది మందికి పంచాలనే ఒక కాన్సెప్ట్ చేయడం మీకు మనస్ఫూర్తిగా మా నియోజకవర్గం తరఫున మీకు ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. Thank you.
ఏ అరే ఆగరా రే, ఆగట జర ఆగు నినాడు. అరే నీ ఫోన్లోకి మాకు కావాలా పో.
నా యొక్క నమస్కారాలు. గత ఎనిమిది సంవత్సరాలుగా దిగ్విజయంగా లక్కీ డ్రా నిర్వహిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ముప్పై ఐదు ప్రైజెస్ డ్రా చేయడం జరిగింది. టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి మొత్తం టూ టూ ఇయర్స్ గ్యాప్ వచ్చింది. కంటిన్యూ ఇప్పుడు కంటిన్యూ డ్రా జరుగుతున్నది. ఈ సంవత్సరం ఫస్ట్ ప్రైజ్ విన్నర్ లక్ష్మీకాంత్ గారికి కారు ఇవ్వడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. మీరు రాబోయే సంవత్సరాల్లో కూడా మాకు ఇదే విధంగా సహకరిస్తారని చెప్పి తాండూరు ప్రేక్షక దేవుళ్ళందరికీ, కస్టమర్ దేవుళ్ళందరికీ నా యొక్క విన్నపం.
Mixer grinder.
Srinivas Goud. Mixie, cooker cooker cooker. రమ్మ, నా పేరు ఏమంటారు? ఏదమ్మా? మడ్కల్ అక్కడ.
మేడం, ఇది ఒకటి.
దేవేందర్ మడ్కల్, మడికల్ ఊరునా?
अंदर से निकालो, अंदर से निकालो. एक दे दो, एक इधर दे दो. साहब को दे दो इधर इसमें से एक. వెంకటప్ప చిన్న చిన్నది కదా. రైట్.
గట్టిగా చెప్పండి.
కుమార్ షాపింగ్ మాల్లో ఫోర్ మంత్స్ బ్యాక్ షాపింగ్ చేసినాము. ఫస్ట్ ప్రైజ్ మాకే వచ్చింది. సంతోషం. Two thousand four hundred. నా పేరు రవి గౌడ్. మా బామ్మర్ది రాసి ఇది చేసిండు. మా బామ్మ.
ఏ ఊరు అయినది?
మహారాష్ట్ర.
ఎప్పుడు?
Two months back, two three months back.
మీకు తెలిసిందని ఎట్లా వచ్చింది? మీకు తెలిసిందని
ఫోన్ చేసిండు, ఫోన్ వచ్చింది, ఫోన్ ద్వారా ఇక్కడ.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.